హాయ్, హలో, నమస్తే, welcome to my channel WeAre3 Talks. నేను మీ అదితి. ఈరోజు ఏం చూపించేస్తుంది అనుకుంటున్నారా? మా బాబు స్కూల్లో Annual day Celebrations అండి. మాతో పాటు మీకు చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. Annual day Celebrations చాలా బాగా జరిగాయి. కానీ ఇక్కడ ఏంటి అంటే pre KG to second class వరకు ఒకరోజు సెలబ్రేట్ చేశారు. Third class to 10th class వరకు ఒకరోజు సెలబ్రేట్ చేశారు. మళ్ళీ pre KG to second class mingle చేస్తే మళ్ళీ నైట్ అవుతుంది, ఫుడ్కి కూడా ప్రాబ్లం అవుతుంది కదా అని చెప్పేసి వీళ్ళకి ఒక రోజు వాళ్ళకి ఒక రోజు సపరేట్ సపరేట్గా కండక్ట్ చేశారు. అది బెస్ట్ అండి, ఎందుకంటే చిన్నపిల్లలు నిద్రకి కానీ ఫుడ్కి కానీ సఫర్ అవుతారు కదా, ఇది బెస్ట్. Annual day మాత్రం చాలా బాగా జరిగింది, పిల్లలందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇలా స్కూల్కి గెస్ట్లా సింగర్ కూడా వచ్చాడండి. సింగర్ మాత్రం third class to 10th class వాళ్ళ Annual day జరిగిన రోజు వచ్చారు. మా బాబు కూడా డ్యాన్స్ పర్ఫామ్ చేశాడు కదా అని చెప్పి తనకి చిన్న గిఫ్ట్ లాగా ఈ వెహికల్ కొనించాము. ఎందుకంటే కొద్దిగా స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఈవినింగ్ టైంపాస్కి కూడా ఆడుకుంటాడు కదా. నెక్స్ట్ డే వచ్చేసి డీమార్ట్కి వెళ్ళామండి. ఇంట్లో సరుకులు అయిపోయాయి, డీమార్ట్కి వెళ్ళి సరుకులన్నీ తీసేసుకొచ్చుకున్నాము. నేను ఈ చాకోస్ అనేది ఇక ఫుల్ ప్యాక్ తీసేసుకుంటానండి. అంటే ఒకటే రకమైన చాకోస్ కాకుండా ఇందులో ఇప్పుడు ఆ ప్యాక్లో ఎలా అంటే ఒక 6-7 types of Chocos different different టైప్స్లలో మనకు దొరుకుతుంది. అందుకే ఆ చాకోది తీసేసుకుంటాను నేను మల్టీ ప్యాక్ లాగా. బాస్మతి రైస్ తీసేసుకున్నాను. చికెన్ బిర్యానీ, మనం మటన్ బిర్యానీ ప్రిపేర్ చేసేసుకుంటే మనకు కావాలి కదా, ఒకటి ఎల్ఈడి బల్బ్ తీసుకున్నాను. మళ్ళీ టిష్యూస్ తీసుకున్నాను. ఆయిల్ ఫుడ్ ఏదైనా చేస్తున్నప్పుడు ముందు పేపర్ పరిసే వాళ్ళం, కానీ ఇప్పుడు అది హెల్త్కి మంచిది కాదు కదా అని చెప్పేసి టిష్యూస్ వేసేస్తున్నాను. అందుకే టిష్యూస్ ఎప్పుడు ఉంచుకుంటాను. ఆయిల్ ప్యాకెట్, మా బాబు కోసం బిస్కెట్స్. మేము చిప్స్లలో ఎక్కువ ప్రిఫర్ చేసేది సోయా స్టిక్స్ అండి. అందుకే సోయా స్టిక్స్ ఎప్పుడు ఒక పెద్ద ప్యాక్ తీసేసుకుంటాము. మళ్ళీ బ్రషెస్ తీసుకున్నాము. 1 మంత్కి ఒక బ్రష్ ఖచ్చితంగా చేంజ్ చేయాలి అని చెప్పేసి అంటారు కాబట్టి అందుకే ఎప్పుడు మేము బ్రష్ సెట్టే ఉంటుంది మా ఇంట్లో. డ్రై ఫ్రూట్స్లలో అంజీర్ తీసుకున్నాము, సాల్ట్ ప్యాకెట్ తీసుకున్నాము. ఇది వచ్చేసి రవ్వ అండి. రవ్వ అయితే మనం మార్నింగ్ హడావిళ్ళల్లో టిఫిన్కి కానీ స్నాక్స్కి కానీ భలే పనికొచ్చేస్తుంది కదా రవ్వ. అందుకే 1 kg రవ్వ తీసుకున్నాను. మా బాబుకు body lotion and biscuit packets, hand wash. ఇప్పుడు కొత్తగా ఈ హ్యాండ్ వాష్ని ట్రై చేస్తున్నానండి. మనం సూపర్ మార్కెట్లో కానీ సరుకులు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు మనకి ఏ సరుకులు కావాలో అవే సరుకులు తీసుకోవాలండి. అనవసరంగా ఇంకక్కడ అవి ఇవి కనిపించేసరికి వెంటనే తీసేసుకుంటే అవసరం లేనివి అవసరం ఉన్నవి అన్నీ మన ఇంట్లోకి వచ్చి ఆ సంత పెరుగుతుంది, బిల్లు కూడా చాలా వచ్చేస్తుంది. ఎందుకు మనకు అవసరమైనవి మనం తీసేసుకొని వచ్చేస్తే సరిపోతుంది కదా. అందుకే చూసి అవసరం ఉన్నవి తీసుకొని రండి. హాఫ్ కేజీ జీలకర్ర ప్యాకెట్ తీసేసుకున్నాను, బండ పువ్వు తీసుకున్నాను, పాస్తా తీసుకున్నాను. ఎగ్ పాస్తా, వెజ్ పాస్తా రెండు భలే టేస్టీగా వస్తాయండి. అందుకే నేను 2 వేస్లలో పాస్తా కుక్ చేసేస్తాను. మీకు కావాలంటే మళ్ళీ చూపిస్తాను ఈ రెసిపీ. ఇలా పల్లీలు తీసుకున్నాను. డైలీ మనం టిఫిన్స్కి పల్లీలు కావాలి కదా, 2 kgs of పల్లీలు తీసేసుకున్నాను. మా వాషింగ్ మిషన్ వచ్చేసి టాప్ లోడ్ అండి, అందుకే ఇప్పుడు లిక్విడ్ యూస్ చేసేస్తున్నాను నేను. ముందు సర్ఫ్ యూస్ చేసేదాన్ని, ఇప్పుడు లిక్విడ్కి షిఫ్ట్ అయ్యాను. లిక్విడ్తో వాష్ చేస్తే బట్టలు కూడా నీట్గా క్లీన్గా వాష్ అవుతున్నాయి. బిల్ చూసి సరుకులు చూస్తే ఒక సామెత గుర్తొస్తుందండి. ఏంటి అంటారా? సరుకులు చూస్తే చాటెడు, బిల్ చూస్తే బారెడు కదా. అందరికీ జరుగుతుంది ఇదే కదా. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. We are 3 Talks. Bye.